భారాస నిర్లక్ష్యం వల్లనే సుంకిశాల ఘటన జరిగిందని మంత్రి ఉత్తమ్ విమర్శించారు. రిటైనింగ్ వాల్ కూలిపోయిన ఘటన చిన్నదని, ప్రజలకు ప్రభుత్వానికి ఎలాంటి నష్టం జరగలేదన్నారు. కమిటీ పూర్తి నివేదిక వచ్చిన తర్వాత ముఖ్యమంత్రితో చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు.
హైదరాబాద్కు తాగునీరందించే సుంకిశాల ప్రాజెక్టు వద్ద రిటైనింగ్ వాల్ పడిపోయి ఇంటెక్ వెల్లోకి నీరు చేరిన ప్రాంతాన్ని, నిర్మాణంలో ఉన్న పంప్ హౌజ్లను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పరిశీలించారు. ప్రాజెక్టు వివరాలను జలమండలి డైరెక్టర్ సుదర్శన్, సుంకిశాల ప్రాజెక్టు డైరెక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు ఎందుకు ప్రారంభించారో కేసీఆర్, కేటీఆర్కే తెలియాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి విమర్శించారు.
ఇది కేటీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు, కేసీఆర్ గారి మానస పుత్రికనా తెలియదు. నేనైతే ఆ రోజు చెప్పినాను ముఖ్యం మన కేటీఆర్ గారికి, అనవసరంగా మీరు డబ్బులని వేస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ 2 సోర్సెస్ ఉన్నాయి హైదరాబాద్కు పోవడానికి, నల్గొండ జిల్లా పోవడానికి. ఇవాళ నల్గొండ జిల్లాలో హుజూర్ నగర్ కానీ ఈవెన్ మిర్యాలగూడకు ఎక్కడికి వెళ్ళి మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తున్నారు? టేల్ పాయింట్ నుంచి నీళ్ళు ఇస్తున్నారు. అటు వీటికి ఏ దాంతో సంబంధం లేదు, టేల్ పాయింట్తోనే నీళ్ళు ఇస్తున్నారు. 7 TMC reservoir, అక్కడ టేల్ పాయింట్లో 7 TMCల నీళ్లు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ ప్రాజెక్టు ఎట్లా ఎందుకు ప్రారంభించినారనేది వాళ్ళిద్దరికీ తెలవాలి.
భారాస ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఎస్ఎల్బీసీ, డిండి ఎత్తిపోతల పథకం పూర్తి కాలేదని మంత్రి ఉత్తమ్ విమర్శించారు. ఆ ప్రాజెక్టులను పూర్తి చేసి ఉంటే హైదరాబాద్కు తాగునీరు సహా నల్గొండ జిల్లాకు సాగునీటికి ఉపయోగకరంగా ఉండేదన్నారు. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు, డిండి ఎత్తిపోతల పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేసి తీరుతామన్నారు.
ప్రాణ నష్టం ఏం జరగలేదు. ఈ జరిగిన డ్యామేజ్ ఎంతైనా సరే కాంట్రాక్టర్ కంపెనీ వాళ్లే భరిస్తారు. అసలు ఈ పరిస్థితి రావడానికి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణము. ఎస్ఎల్బిసి టనల్ పనులని పూర్తి చేస్తుంటే అనేక విధాలుగా ఉమ్మడి నల్గొండ జిల్లాకి, హైదరాబాద్ నగరానికి డ్రింకింగ్ వాటర్ కి అన్నిటికీ ఉపయోగపడేది. ఎట్టి పరిస్థితుల్లో ఎస్ఎల్బిసి టనల్ పనులు పూర్తి చేస్తాము. జరిగిన సంఘటన చిన్నది, జరిగిన నష్టం చాలా తక్కువ. ఒకటి రెండు నెలలు ఆలస్యం తప్పితే ప్రభుత్వానికి ఏమీ నష్టం లేదు. ఆ విషయాన్ని ఏదేదో జరిగిపోయినట్టు కొంతమంది అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతున్నారు. కొంత స్పష్టంగా క్లారిటీ ఇస్తున్నా.
సుంకిశాల ప్రాజెక్టు వద్ద సైడ్ వాల్ కూలిపోయిన ఘటన ప్రభుత్వం దృష్టికి రాగానే కమిటీ వేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. కమిటీ పూర్తి నివేదిక వచ్చాక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు.
జరిగిన తక్షణం ప్రభుత్వ దృష్టికి రావాలి. చిన్న సంఘటన కాబట్టి మేమే రెక్టిఫై చేసుకుంటామని చెప్పి ప్రాజెక్ట్ ఇంజనీర్స్ కావచ్చు, ఏజెన్సీ కావచ్చు, స్థానిక అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకురాలేదు. ఎప్పుడైతే మీడియా దృష్టికి వచ్చిందో ఎమ్మటే ప్రభుత్వం స్పందించి దాని మీద కమిటీ వేసి డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పాం. ఆ డీటెయిల్ రిపోర్ట్ రాగానే ప్రభుత్వ పరంగా ఏం చర్యలు తీసుకోవాలి, దానికి బాధ్యులు ఎవరు అనేది తప్పకుండా ప్రభుత్వం నిర్ణయిస్తుంది.
సుంకిశాల ప్రాజెక్టుపై ప్రభుత్వం అసత్య ప్రచారం చేస్తోందని మాజీ మంత్రి కేటీఆర్ మండిపడ్డారు. హైదరాబాద్కు 50 ఏళ్లు తాగునీటి అవసరాలకు సరిపడేలా ప్రణాళికలు చేశామన్న ఆయన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రాజెక్టును నిర్లక్ష్యం చేశారని ధ్వజమెత్తారు.